Welcome to tarot divine messages. Dear viewers, ఒక పర్సన్ వేగంగా ఇంటి దగ్గర క్రియేట్ చేయాలి అని చూస్తున్నారు. ఎవరా పర్సన్, ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఇంట్లో వాళ్ళ బయట వాళ్ళ అనేది వీడియోలో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీ విషయంలో ఐదుగురు ఫోర్ ట్వంటీలు ఎదురు చూస్తున్నారంట. ఎందుకు ఎదురు చూస్తున్నారు, ఏం చేద్దామని అనుకుంటున్నారు, అసలు ఫ్యూచర్లో ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో ఒకరింటి దగ్గర ఏదో క్రియేట్ చేయాలని చూస్తున్నారంట. ఎవరు వాళ్ళు? ఎస్, బయట వాళ్ళండి. ఫోర్ is a significant. నలుగురు విషయంలో, మీ ఇంట్లో నలుగురు విషయంలో క్రియేట్ చేయాలనుకుంటున్నారంట. బ్లేమింగ్ డ్రామా ఆడి మొత్తం కుటుంబాన్ని మొత్తాన్ని తలకిందులు చేసేయాలి అనుకుంటున్నారంట, బ్లేమ్ చేయాలి అనుకుంటున్నారు. ఓకేనా? అండ్ ఏది ఏదైనా సరే ఇంట్లోనే ఫుల్ స్టాప్ పెట్టేయాలి ముగ్గురు విషయంలో అని చెప్పి అనుకుంటున్నారంట. మీరు చేస్తున్న పని వల్ల మీకు డబ్బులు వస్తున్నాయి, మీరు ముందుకు వెళ్తున్నారు, మీకు విలువ పెరుగుతుంది. ఏదేదైనా సరే క్రియేట్ చేయాలి, హ్యాపీ ఎండింగ్ లేకుండా చేయాలి అని వేరే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారంటండి. ఇంట్లో ఇద్దరి మీద నెగిటివ్ ఎనర్జీస్ చేసి ఫుల్ స్టాప్ పెట్టాలి అని చెప్తున్నారంట, టీచ్ చేస్తున్నారంట వేరే వాళ్ళకి. యాంటీనా లేకుండా, అంటే కనిపించకుండా, ఫోన్లో కాకుండా, అంటే డైరెక్ట్గా. ఒక రకంగా వాళ్ళు ఏదైతే పని చేస్తున్నారో అది ఫోన్ ద్వారా చేయట్లేదు ప్రస్తుతం, కనిపించకుండా వినిపించకుండా, ఓకేనా? అంటే సాక్ష్యం లేకుండా చేయాలి, గూఢచారుల్ని తలకిందులు చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. ఒక రకంగా మీరు ఒక వెలుగు వెలుగుతున్నారు అని చెప్పి ఎలాగైనా స్ట్రాంగ్గా గూఢచారులందరినీ తలకిందులు చేసేయాలి అనుకున్నారంట. ఇందులో మీ ఇంట్లో ఎవరైతే ఉన్నారో సెలబ్రేషన్ చేసేసుకుంటున్నారు, ముందుకు వెళ్ళిపోతున్నారు. ఎలాగైనా ఇంట్లో ఒకరిని లేకుండా చేయాలి, తద్వారా ఇంటికి ఆధారం ఉండదు, అప్పుడు వాళ్ళని ఈజీగా బాధ పెట్టేసి పంపించేయచ్చు, భయపెట్టో బాధ పెట్టో వాళ్ళకి డబ్బులు లేకుండా చేసేసో వాళ్ళని పంపించేయచ్చు, ఇంకా కనిపించకుండా దూరంగా వెళ్ళిపోతారు, ఎటు కాకుండా అయిపోద్ది కుటుంబం అంతా కూడా అని చెప్పి ఒక యంగ్ పర్సన్ అనుకుంటున్నారండి. అవకాశంగా తీసుకోవాలని చెప్పి ఇంకో పర్సన్ అనుకుంటున్నారు, old person. And young person ఎవరైతే ఉన్నారో కనిపించకుండా అవకాశంగా తీసుకుందాం అనుకుంటున్నారు. అండ్ మీ ఇంట్లో ఎవరైతే ఓల్డ్ పర్సన్ ఉన్నారోనండి, అంటే aged person, forty above age ఉన్న వాళ్ళు, వాళ్ళు వాళ్ళకి చెప్పి వాళ్ళ చేత చేపిస్తూ వాళ్ళని అవకాశంగా తీసుకుందాం కనిపించకుండా అనుకుంటున్నారంటే వాళ్ళ యొక్క అవసరాలకి మీ ఇంట్లో వ్యక్తిని అవకాశంగా వాడుకొని వాళ్ళ వాళ్ళ ద్వారా మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీ ఇంట్లో ఆధారం లేకుండా చేసేసి వాళ్ళని దానిని ఎవరైతే చేశారో మీ ఇంట్లో వ్యక్తి ఆ వ్యక్తి మీద వేసేస్తే ఇద్దరికి ఫుల్ స్టాప్ అయిపోద్ది. ఇంకెవరు కూడా అడిగేవాళ్ళు చేసేవాళ్ళు ఎవరు ఉండరు, ఇంకా దేనికి కూడా మొదలు అనేది ఉండదు, మంచి చెడులు చేసేవాళ్ళు ఉండరు అని చెప్పి అనుకుంటున్నారంట. ఏం జరుగుద్ది ఏంజల్? బ్యాక్ స్టాప్ వేయలేరండి. ఎస్, ఏది ఏమైనా సరే క్రియేట్ చేయాలి అనుకున్న వాళ్ళు let go అయిపోండి. ఇన్ఫినిటీ, ఎయిట్, ఎయిట్ మెంబర్స్, ఓకేనా? సక్సెస్ అనేది కన్ఫర్మ్, ఇది ఫిక్స్. డివైనే చెప్తున్నారు ఆల్రెడీ. కలెక్టివ్స్ ఫ్యామిలీలో సిబ్లింగ్స్ విషయంలో, వాళ్ళ యొక్క కేర్ గివర్ మదర్ విషయంలో డెస్టినీ అనేది కన్ఫర్మ్ అండి. డెస్టినీ అనేది డిసైడ్ అయిపోయింది, ఓకేనా? సక్సెస్ అనేది కన్ఫర్మ్, సక్సెసే వాళ్ళ డెస్టినీ, ఇది ఫిక్స్. సిక్స్ కన్ఫర్మ్ కూడా చేస్తున్నారు, ఎనర్జీలో కన్ఫర్మ్ చేస్తున్నారు, న్యూమరిక్గా కూడా కన్ఫర్మ్ చేస్తున్నారు. సిక్స్ ఫిక్స్, సక్సెస్ని ఎవరు ఆపలేరు, బ్యాక్ స్టాంప్ ఎవరు వేయలేరు, ఓకేనా? ఎగరడానికి ముందు బ్యాక్ స్టాంప్ వేయడానికి ఇక్కడ కాళ్ళు లేవు, కాళ్ళు ఒకటే కనిపిస్తున్నాయి ఇక్కడ, ఓకేనా? బ్యాక్ స్టాంప్ వేయలేరండి. ఎవరైతే వేయమని చెప్తున్నారో ఆ పర్సన్ వారి జీవితాన్ని తలకిందులు చేసేసుకుంటారు. స్టెప్స్ is a significant అండి. ఇంటికి సంబంధించిన వాళ్ళు స్టెప్స్ ఖచ్చితంగా సక్సెస్ కన్ఫర్మ్ అండి. అవకాశంగా తీసుకోమని చెప్పి ఎవరైతే చెప్పారో ముగ్గురు విషయంలో అసలు కొలాబరేషనే కుదరలేదు వాళ్ళకి. ఎవరైతే చేయమని చెప్పారో వాళ్ళకి అవకాశం లేదండి. అవకాశంగా తీసుకోవడానికి, సెలబ్రేషన్ ఆపడానికి, సక్సెస్ లేకుండా చేయడానికి బాధ పెట్టాలి అని అనుకుంటున్నారంట. నైన్ is a significant. ఏదేమైనా సరే వాళ్ళకి నిజాలు తెలియాలి, ఇంకా వాళ్ళకి సగమే తెలుసు. వాళ్ళు ఏదైతే కుట్ర చేశారో ఆ కుట్రలో వాళ్ళకి సగమే చెప్తున్నారండి నైన్ మెంబర్స్కి. రియాలిటీ అది కాదు. ఎవరైతే వరుసగా ఒకరి తర్వాత ఒకరు బాధ పెట్టాలి, ఒకరి తర్వాత ఒకరు గొడవకు దిగాలి, లేదా ఒకరు మొదలెడితే తర్వాత మిగతా వాళ్ళందరూ వాళ్ళకి సపోర్టుగా వచ్చి మిమ్మల్ని బాధ పెట్టాలి అని ఎవరైతే ఆలోచిస్తున్నారో వాళ్ళకి సగమే తెలుసు, పూర్తిగా తెలియనే తెలియదు అసలు. నిజానికి వాళ్ళు అనుకుంది వర్క్ అవ్వదు కాబట్టి వాళ్ళు సేఫ్, ఓకేనా? ఇక్కడ మీ ఇంట్లో వాళ్ళు మీ ఇంట్లో వాళ్ళకు కూడా సగమే తెలుసు. వాళ్ళు ఏంటంటే డబ్బులు తీసుకొని మిమ్మల్ని బాధ పెట్టేస్తే వాళ్ళకి డబ్బులు వచ్చేస్తే అవి తీసుకొని వాళ్ళు సెటిల్ అయిపోదామని పిచ్చి భ్రమలో ఉన్నారు వాళ్ళు, ఓకేనా? వాళ్ళకి తెలియని విషయం వల్ల ఏంటంటే ఎవరైతే డబ్బులు ఇస్తున్నారో వ్యక్తి ఇటు ముగ్గురిని అటు ముగ్గురిని ముందు మీ ఇంట్లో వాళ్ళని విడదీశారు, తర్వాత శత్రువులు చేశారు, తర్వాత వాళ్ళకి డబ్బులు ఇచ్చి అవకాశంగా తీసుకోవడానికి చూస్తున్నారు. ఇప్పుడు మిమ్మల్ని బాధ పెట్టి దానిని మీ వాళ్ళ మీద వేసేసి ఫ్యామిలీ గొడవలను తేల్చేయాలి అనుకుంటున్నారు. ఇది వీళ్ళందరికంటే కూడా మీది డివైన్ టీము, మీ పితృదేవుళ్ళు, మీ చుట్టూ ఉన్న ఎనర్జీ చాలా స్ట్రాంగ్ అండ్ మీరు చాలా తెలివైన వాళ్ళు కూడా, ఓకేనా? అండ్ వీళ్ళు ఏదైతే అనుకుంటున్నారో ఇక్కడ మీ మీ ఇంట్లో వాళ్ళతో పాటు బయట వాళ్ళని ఇన్వాల్వ్ చేసిన వాళ్ళకు కూడా సగమే చెప్పారు, ఓకేనా? ఎవరైతే ఎదురు చూస్తున్నారో నైన్ మెంబర్స్ ఎదురు చూస్తున్నారో సిక్స్ మెంబర్స్ని ఇబ్బంది పెట్టాలని, ఓకేనా? అండ్ ఇందులో మీకు తెలిసి మీ వాళ్ళు ఏమనుకుంటున్నారు, మీ father figure, brother figure or grandparent ఎవరైతే ఉన్నారో టాక్సిక్ అండి, కార్మిక్, పాస్ట్ లైఫ్ నుంచి వచ్చిన వాళ్ళు. అండ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని ముగ్గురిని బాధ పెట్టేసి వాళ్ళు బతికేయచ్చు అని అనుకుంటున్నారు. నిజానికి బయట వాళ్ళంతా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి దాని అంతా తీసుకెళ్ళి వాళ్ళ మీద వేద్దామని చెప్పి బయట తొమ్మిది మంది ఎదురు చూస్తున్నారు. ఈ తొమ్మిది మందిని మీ వాళ్ళు రెడీ చేశారు. వెనకకి తిరిగి చూడాల్సిన అవసరం లేదు, ఎలాగైనా ఆపేయాలి అని చెప్పి డబ్బులు పోగొట్టుకున్నారండి ఇంట్లో వాళ్ళు. ఒక వ్యక్తి ఇంట్లో ముగ్గురు విషయంలో సెలబ్రేషన్ లేకుండా చేసేయాలి, ఇద్దరికి హోమ్ లైఫ్ లేకుండా చేసేయాలి, పని ముందుకు వెళ్లకుండా చేసేయాలి, ఏదేమైనా సరే అని చెప్పి అవకాశమే లేదండి. అసలు అవకాశంగా తీసుకోవడానికి స్టక్ అయ్యేలా చేయలేరు. మీరు ఏదైతే అనుకున్నారో అది కరెక్ట్, మీ కార్మిక్స్ అనుకుంది జరగలేదండి, ఓకేనా? మిమ్మల్ని బాధ పెట్టాలి, మిమ్మల్ని మీ పరువు తీయాలి అని చెప్పి వాళ్ళు చేస్తున్న ప్రయత్నాల వల్ల వాళ్ళు వాళ్ళ తలకే చుట్టుకుంది మొత్తం కూడా. ఇప్పుడు ఏం చేసినా చెయ్యకపోయినా మొత్తం వాళ్ళ మీదకే వస్తుంది, ఓకేనా? నలుగురిని తప్పించేసి ఒకరు ఒకరే ఉందామని చెప్పి ఒకరు అనుకుంటున్నారు, ఇంకొకరు దూరంగా వెళ్ళిపోయి వెళ్ళిపోదాము అని చెప్పి ఇంకొకరు అనుకుంటున్నారు. సో అదేది కూడా జరగదండి. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. త్రీ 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 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.